Swaraj News కి స్వాగతం. విద్యార్థులు పట్టుదలతో చదివితే ఉత్తమ ఫలితాలు. హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, సంగారెడ్డి ఎస్పీ రూపేష్. విద్యార్థుల పట్టుదలతో చదివితే ఉన్నతమైన ఫలితాలు పొందవచ్చని హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. శనివారం హసన్పర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రభుత్వ బాలికల బాలుర పాఠశాలను హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, సంగారెడ్డి ఎస్పీ చెన్నూరి రూపేష్లు సందర్శించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ విద్యార్థులందరూ కష్టపడి చదివితే ఉన్నత ఫలితాలు పొందవచ్చన్నారు. అనంతరం హసన్పర్తి మండల కేంద్రానికి చెందిన సంగారెడ్డి ఎస్పీ చెన్నూరు రూపేష్ మాట్లాడుతూ నేను చదువుకున్న హసన్పర్తి పాఠశాల విద్యార్థులకు నా వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత రామసింహాచార్యులు, డిఈఓ గోపాల్, తహసీల్దార్ చెల్లాప్రసాద్, విజయలక్ష్మి, హసన్పర్తి సిఐ వట్టే చేరాలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు మీ స్కూల్కి ఏవైతే బుక్స్ తీసుకొస్తున్నారో, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో, ఒక మంచి కాలేజ్లో ఇంజనీరింగ్ అవ్వచ్చు, మెడిసిన్ అవ్వచ్చు, మీరు ఏదనుకుంటే అది ఒక మంచి కాలేజ్లో జాయిన్ అవ్వాలి, ఫ్యూచర్లో ఒక మంచి జాబ్లో సెటిల్ అవ్వాలి, మీరు కూడా మేబీ ఒకరోజు ఒక ఐఏఎస్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే ఈ స్కూల్కి ఏ హెల్ప్ కావాలంటే ఆ హెల్ప్ ఇక్కడ రూపేష్ గారు అవ్వచ్చు ఆర్ గవర్నమెంట్ సైడ్ నుంచి అందించడానికి రెడీ ఉన్నాము. కానీ దాని అందరికీ కూడా మీరు చదివితేనే ఫ్యూచర్లో మీ హార్డ్ వర్క్తోనే మీరు సక్సెస్ అచీవ్ అవుతారు. సో ఆ సక్సెస్ కోసం హార్డ్ వర్క్ చేస్తారా? ఇక్కడ వినిపించట్లేదు. గుడ్. సో ఇక్కడ జూనియర్ కాలేజ్ వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తున్నారు. మీకు చాలా క్రూషియల్ ఏజ్ ఇప్పుడు ఈ 11th and 12th. మీరు ఇంటర్లో కరెక్ట్గా చదువుకుంటే, స్పెషలీ ఈరోజు ఇక్కడ రూపేష్ సార్ కానీ డోనర్స్ కానీ ఎవరైతే బుక్స్ తీసుకొచ్చారో, మీకు తీసుకొచ్చిన బుక్స్ కూడా చాలా యూస్ఫుల్ బుక్స్. మీకు నీట్కి ప్రిపరేషన్కి కావాల్సిన బుక్స్, జేఈ అడ్వాన్స్కి కావాల్సిన బుక్స్, ఇవన్నీ కూడా మన గవర్నమెంట్ సప్లైలో ఇచ్చే నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ కాకుండా ఈ బుక్స్ అనేటివి మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా యూస్ఫుల్ ఉంటాయి. కాబట్టి ఇవి మంచిగా యూటిలైజేషన్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ సెకండ్లీ టీచర్స్కి కూడా రిక్వెస్ట్ is that books అందరికీ, ప్రతి స్టూడెంట్కి కూడా సర్క్యులేషన్ బేసిస్ లేదంటే వాళ్ళకి ఇష్యూ బేసిస్లో వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేలాగా మీరు ప్లాన్ చేసి అందియాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఇందాకే రూపేష్ గారు చెప్పారు that apart from the books, monetary donation కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కూడా కాంట్రిబ్యూషన్ డోనర్ సైడ్ నుంచి వస్తుంది అని చెప్పి. అది కాకుండా గవర్నమెంట్ సైడ్ నుంచి ఆల్రెడీ మనకి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ కింద ఒక స్కూల్కి 3.7 ల్యాక్స్, ఇంకొక స్కూల్కి 2 ల్యాక్స్ శాంక్షన్ అయ్యి ఉంది, వర్క్స్ స్టార్ట్ అయ్యాయి. బట్ అపార్ట్ ఫ్రమ్ that అడిషనల్గా ఇంకొక 5 to 10 lakhs I think is required. Mission Bhagiratha line ఒకటి అడిగారు, అది చేపిస్తాము. అదే కాకుండా మీ బిల్డింగ్కి మైనర్ రిపేర్స్ ఒకటి, లోపల ఏవైతే వాల్స్ డ్యామేజ్డ్ are week ఉన్నాయో వాటికి కావాల్సిన మైనర్ రిపేర్స్ అండ్ ఇంకా డైనింగ్ హాల్ కంప్లీషన్ కోసం కూడా అడిగారు. ఇట్లాంటి చిన్న చిన్న వర్క్స్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్గా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారా ఈ వర్క్స్ కూడా ఇమీడియట్గా శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడున్న ఏఏపీసీ కమిటీస్, విఓ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో మీరు ముందుండి, ఎందుకంటే మీ పిల్లలే ఈ స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళు
ఇంతకుముందు చెప్తున్నారు వాళ్ళు బుక్స్. కలెక్టర్ గారు వచ్చినందుకు నెక్స్ట్ మళ్ళీ ఇంకో కలెక్టర్ రావాలి. ఇక్కడ ఏదో హసన్పర్తి స్కూల్లో బాగా చదువుతారంట, ర్యాంకులు వస్తాయా అని చెప్పేసి కలెక్టర్, కొత్త కలెక్టర్ వచ్చిందంటే మన స్కూల్ కాలేజ్ విజిట్ చేయాలి. ఆ రకంగా మీరు చదవాలి. మీ చదువుకు కావాల్సిన అన్ని వనరులు, చదువుకోవడానికి బుక్స్ కానివ్వండి, స్టడీ హాల్స్ కానివ్వండి, దానికి సంబంధించిన దీని తర్వాత మీరు పై చదువులు చదవడానికి మీకు ఏమైనా కౌన్సిలింగ్ కావాలంటే వాటికి సంబంధించి, ఇన్ఫ్యాక్ట్ స్కూల్స్ ఏమైనా మంచి ఐఐటీలో కానీ, నిమ్స్లో కానీ, ఎయిమ్స్లో కానీ ఇట్లాంటి సీట్స్ వచ్చినా కూడా ఈవెన్ స్టడీ స్కాలర్షిప్స్ కానీ, లేదంటే ఏమైనా ఫౌండేషన్స్తో మాట్లాడి మీకు స్కాలర్షిప్లు ఇప్పించడము. సో ఏది లేదంటే ఊర్లో అందరం చందాలు వేసుకుని చదివిపిస్తాం మీకు. So but we need some ఆ ఫైర్ అనేది మీలో ఉండాలి. ఖచ్చితంగా నేను చేయాలి, ఖచ్చితంగా మనం చదివిపించాలని చెప్పి. ఎందుకంటే మా కాలనీలో ఒకరిద్దరు చదువుకున్నది ఇప్పుడు బై గాడ్స్ గ్రేస్, దేవుడి వల్ల, కొంచెం మా అమ్మ నాన్నల కష్టపడి చదివించడం వల్ల ఈరోజు ఒక మంచి పదవిలో ఉన్నాం మేము కూడా. సో దాన్ని చూసి మా కాలనీలో అందరూ కూడా వాళ్ళకు ఫుడ్ లేకున్నా మంచిదే కానీ పిల్లల్ని చదివించాలని అంటున్నారు. ఒకప్పుడు అది లేదు. అదే ఏదో పని చేసుకోరా, తర్వాత 10th చదివినావు కదా, ఏదో చదువుకో, ఏదో జాబ్ చేసుకో అనేది. బట్ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరూ ఆమె రోజు మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళని చూస్తే పొద్దున 6 గంటలకి హన్మకొండలో పనికి వెళ్తారు, సాయంత్రం 11 గంటలకు వస్తారు. ఓన్లీ వాళ్ళు ఏమైందంటే పిల్లల్ని చదివించాలి. సో అంత బాగా అయింది. అట్లే మీ మీ ఏరియాల్లో మీరు బాగా చదివి 10th క్లాస్లో మంచి మార్కులు తెచ్చుకొని ఇంటర్లో మంచి మార్కులు తెచ్చుకుంటే ఆటోమేటిక్గా మీ కాలనీలో ఉన్న వాళ్ళు కూడా బాగా చదువుతారు. సో మేమందరం ఇక్కడికి వచ్చినందుకు మీరు ఖచ్చితంగా I request the government school staff and all the teachers and staff, it is your kids. మీ ఇంట్లో మీ పిల్లలకి ఎట్లయితే మీరు వాళ్ళు ఎట్లున్నా కూడా మీరు మళ్ళీ ప్రోత్సహించి చదివిస్తారో వీళ్ళు కూడా మీ పిల్లలు అనుకోండి. ఎందుకంటే మీ పిల్లల కంటే ఈ పిల్లలతోటే మీరు టైం స్పెండ్ చేస్తారు. సో కాబట్టి I request all the teachers to take care of them. At least few people వచ్చినా కూడా వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళ కాలనీస్, వాళ్ళ ఇదంతా కూడా డెవలప్ అవుతారు. సో మీకు ఏది కావాలన్నా in terms of education we will be there. So definitely material కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఇంకా కావాలంటే మిగతా ఏదైనా మంచి ఫౌండేషన్స్ తోటి మాట్లాడి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధుల కింద మరియు కలెక్టర్ గారు కూడా కొన్ని నిధులు ఇస్తా ఉన్నారు. వీటన్నిటి మీద కూడా తీసుకొని ఖచ్చితంగా ఈ స్కూల్ని మాత్రం వీటి రూపురేఖలు మార్చడానికి మేము ట్రై చేస్తాం.